హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. మీ ఇంట్లో కూడా గులాబీ పూలు ఎక్కువగా పుయ్యాలి అన్నా, ఇలా మొక్కకి కొత్త చిగుర్లు హెల్తీగా రావాలి అన్నా కొన్ని కొన్ని tips అయితే ఫాలో అవ్వాలి అండి. ముందుగా గులాబీ మొక్కని నర్సరీ నుంచి తెచ్చేటప్పుడు మీరు తెచ్చిన వెంటనే గులాబీ మొక్కని రీపాట్ చేయకండి. ఎందుకంటే అక్కడ వాతావరణానికి సెట్ అయిన తర్వాత మాత్రమే రీపాట్ అనేది చేయండి. అలాగే చిన్న మొక్కల్ని తీసుకొచ్చి పెద్ద పెద్ద పాట్లలో అయితే పెట్టుకోకూడదండి. ముందుగా చిన్న టబ్స్లో మాత్రమే పెట్టుకోవాలి. ఆ మొక్క సైజ్ పెరిగిన తర్వాత మాత్రమే రీపాట్ అనేది చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న మొక్కను చూసారు కదా, నాలుగు పువ్వులు అయితే ఉన్నాయండి. కానీ ఈ టబ్ను కూడా చూడండి, చాలా చిన్న టబ్లో అయితే పెట్టాము. ఇలా చిన్న టబ్లో పెట్టిన మొక్క పువ్వులు అయితే చూసారు కదా, చాలా హెల్తీగా ఉన్నాయి. అలాగే మొక్క కూడా కొత్త కొత్త కొమ్మలు వచ్చి హెల్తీగా ఉన్నాయి. ఇలా ఉండాలి అంటే soil mix అనేది బాగుండాలి. ఈ సాయిల్ మిక్స్లో ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, అలాగే ట్వంటీ పర్సెంట్ కోకోపీట్, అలాగే cow manure, kitchen waste compost వేసి పెట్టడం వల్ల ఇలా మొక్క అయితే హెల్తీగా ఉంది. మీరు ఇంకో మొక్కను కూడా చూడొచ్చు. ఈ మొక్క నిండుగా అయితే చాలా పూలు అయితే ఉన్నాయండి. గులాబీ పువ్వులు వింటర్ సీజన్లో ఎక్కువగా పూస్తాయండి. వేసవికాలం వచ్చేటప్పటికి గులాబీ మొక్కని చాలా కేరింగ్ అయితే చూడాలి. ఎందుకంటే ఎండ ఎక్కువగా అయిపోయినట్లయితే గులాబీ మొక్క చనిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకని వేసవికాలంలో ఎక్కువగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. అప్పుడే గులాబీ మొక్కలు హెల్తీగా ఉంటాయి. వింటర్ సీజన్లో కూడా ఆనియన్ పీల్ ఫెర్టిలైజర్స్ గులాబీ మొక్కలకి ఇవ్వడం వల్ల చాలా హెల్ప్ అవుతుంది. అలాగే కెమికల్గా ఇవ్వాలి అంటే ఎన్పీకే ఫెర్టిలైజర్ ఇవ్వండి. ఎగ్ షెల్స్ కానీ అలాంటివి కూడా పౌడర్ చేసి ఇవ్వచ్చు. టీ పౌడర్ కూడా ఇవ్వచ్చు. అలాగే బనానా ఫెర్టిలైజర్ అనేది ఇవ్వడం వల్ల మొక్క చాలా హెల్తీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Please subscribe my channel.